మరి మీరు ఇలా హీరోగా ఎదిగారు. మీరు ఈ సినిమా ఇండస్ట్రీ నుండి ఏమైనా నెగిటివ్ ప్రాబ్లమ్స్ కానీ నెగిటివ్ ట్రోల్స్ కానీ ఎదుర్కొన్నారా?
ఖచ్చితంగా అండి. ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రపంచం ఇది. సో దీంట్లో రాణించాలంటే పెద్ద ఇండస్ట్రీ పిల్లలు అయితేనో, లేకపోతే మంచి స్కిల్స్ ఉంటేనో, లేకపోతే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటేనో దీంట్లో రాణించగలుగుతారు.
ఓకే.
సో అట్లాంటి పరిస్థితుల నుంచి
సినిమా ఇండస్ట్రీలో హీరోగా యాక్ట్ చేయడం అనేది ఒక ఆర్టిస్ట్గా ఉన్నారు, ఇప్పుడు మీరు ఒక హీరో అయ్యారు. సో ఇది మీకు ప్యాషనా లేకపోతే ఒక ఫైనాన్షియలా? Hi, welcome to S ten news. మనకి ఈ మధ్య సోషల్ మీడియాలో మరియు సినిమా ఫీల్డ్లో బాగా హల్చల్ చేస్తున్న పేరు మహేష్ గుడుగుంట్ల. అయితే ఎవరి మహేష్ గుడుగుంట్ల? సో ఆయన గురించి ఆయన మాటలో తెలుసుకుందాం. హాయ్ సార్ అండి, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి మహేష్ గుడుగుంట్ల గారు. సో మీ బయోడేటా ఒకసారి మా ఆడియన్స్కి తెలియజేస్తారా? మీరు ఎలా వచ్చారండి చెప్పండి సార్.
తప్పకుండా అండి. నా పేరు మహేష్ గుడుగుంట్ల.
ఓకే
మహేష్ గుడుగుంట్ల ఎందుకంటే నా ఇంటి పేరు గుడుగుంట్ల, నా పేరు మహేష్. ఎప్పుడు కూడా ఇంటి పేరుతో ముందు పోవాలనుకుంటాను నేను. సో దాని గురించి స్క్రీన్ నేమ్ కూడా మహేష్ గుడుగుంట్ల అనేది పిలిపించుకుంటున్నాను.
ఓకే, చాలా మంచి కాన్సెప్ట్ అండి ఇది. ఎంతో మంది అంటే కొందరు మాత్రమే ఈ కాన్సెప్ట్ అనేది ఫాలో అవుతుంటారు. సో అందులో కూడా మీరున్నారు. చెప్పండి సార్.
సో నేను గత టూ ఇయర్స్గా ఇండస్ట్రీలో రన్ అవుతున్నాను.
ఓకే
దీనికంటే ముందు యూట్యూబర్గా చాలామందికి పరిచయం అయ్యాను. సో ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కొంచెం మంచి ఫాలోవర్స్ ఉన్నారు నాకు.
ఓకే
సో ఆ రకంగా ముందుకెళ్తూ అనుకోకుండా ఒక ఫిలిం యాప్ ద్వారా ఒక డైరెక్టర్ పరిచయం అయ్యారు నాకు.
ఓకే
సో ఒక మూవీకి అవకాశం ఉంది, చేస్తావని నన్ను పిలిచారు. సో అప్పుడు అలా మా పరిచయం స్టార్ట్ అయింది.
ఓకే ఓకే
ఆ సార్ పేరు వరప్రసాద్ గారు. అప్పుడు యాక్చువల్లీ వాళ్ళ మూవీలో చేయాల్సి ఉండే నేను. కొన్ని అనివార్య కార్యాల వల్ల ఫిలిం లేట్ అయింది. అదే ప్రాసెస్లో వేరే సినిమాకు అనుకోకుండా అవకాశం వచ్చింది.
okay
అప్పుడు అక్కడ ఒక డైరెక్టర్ పరిచయం అయ్యారు. అంటే ఒక రైటర్గా డైరెక్టర్గా ముందుకు వస్తున్న ఎన్ఎన్ రాజు గారు అని చెప్పేసి పరిచయం అయ్యారు నాకు.
okay
ఆయన ద్వారా ట్రావెల్ అవుతూ ఇప్పుడు ఒక మూ మూవీకి హీరోగా అవకాశం వచ్చింది నాకు.
okay
so ఇప్పుడు ప్రజెంట్ ఆ మూవీ కంప్లీట్ అయింది, త్వరలో మీ ముందుకు రాబోతుంది.
okay ఓకే. అయితే ఈ సార్ జాంబీ మూవీ హీరోగా నటించినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ మాటలో?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
ఓకే,
సో అవకాశాలు రాక చాలామంది ఎంతోమంది వెయిట్ చేస్తున్న రోజుల్లో నాకు ఇంత త్వరగా ఇంత మంచి అవకాశం వస్తుందని ఎప్పుడు కూడా అనుకోలేదు.
అవును అవును
సో నాకు ఇంత మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన మా ఎన్ఎన్ రాజు డైరెక్టర్ గారికి, ఎంఎన్ నాగేశ్వరరావు గారు ప్రొడ్యూసర్ గారికి కృతజ్ఞతలు.
అయితే సినిమా ఇండస్ట్రీలోకి రావడం అనేది తేలికమైన విషయమేమీ కాదు. సో అలా ఒకవేళ ఏదైనా పెద్ద డైరెక్టర్తో కానీ ఒక పెద్ద హీరోతో కానీ యాక్ట్ చేసే అవకాశం వస్తే మీరు చా వాళ్ళకి ఛాన్స్ అంటే మీరు వాళ్ళతో కలిసి యాక్ట్ చేస్తారా?
తప్పకుండా అండి. ఒక ఆర్టిస్ట్ కావాల్సింది ఎప్పుడు కూడా ఒకటే చూస్తాడు ఆర్టిస్ట్, ఎంత అవకాశం వస్తుందా, ఎంత ముందుకెళ్దాం అనే ధోరణిలో ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా అలాంటి ప్లాట్ఫామ్ నాకు ఎదురైతే నేను నిలబెట్టుకుంటాను, నేను ఖచ్చితంగా చేస్తాను.
ఓకే. నార్మల్గా ఇప్పుడు సోషల్ మీడియాలో చిన్న రీల్ చేస్తేనే బాగా వైరల్ చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, నెగిటివిటీ ఎక్కువ అవుతుంది. మరి మీరు ఇలా హీరోగా ఎదిగారు, మీరు ఈ సినిమా ఇండస్ట్రీ నుండి ఏమైనా నెగిటివ్ ప్రాబ్లమ్స్ కానీ నెగిటివ్ ట్రోల్స్ కానీ ఎదుర్కొన్నారా?
ఖచ్చితంగా అండి. మీరు అడిగిన వెరీ గుడ్ క్వశ్చన్ ఇది.
Thank you.
So ఏంటంటే ఎవరికి అంత ఈజీగా పేరు అనేది రాదు. సో మన వాళ్ళు అంటూ ఉంటారు, బయట వాళ్ళు అంటూ ఉంటారు. మనకు ప్రోత్సాహం ఇచ్చే వారికంటే కూడా మనల్ని డిక్రేజ్ అంటే చులకన చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
Discourage చేశారు. అవును.
అట్లాంటి పరిస్థితుల నుంచి, ఆ ఊబిలో నుంచి బయటికి వస్తూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చిన్న చిన్నగా స్టేజ్ పెంచుకుంటూ వస్తున్నాను నేను.
మీరు ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చారు?
నేను ఈ ఫీల్డ్లోకి రావడానికి ముందు చిన్నప్పటి నుంచి కూడా ఇండస్ట్రీ అంటే బాగా ఇంట్రెస్ట్ నాకు.
ఓకే.
చాలా చూస్తూ పెరిగాను, చాలామంది యాక్టింగ్ చూస్తూ పెరిగాను, చాలా సినిమాలు చూస్తూ పెరిగాను. ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ప్రపంచం ఇది. సో దీంట్లో రాణించాలంటే అంత పాసిబిలిటీస్ చాలా తక్కువ ఉంటాయి.
ఓకే.
పెద్ద ఇండస్ట్రీ పిల్లలు అయితేనో, లేకపోతే మంచి స్కిల్స్ ఉంటేనో, లేకపోతే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటేనో దీంట్లో రాణించగలుగుతారు. సో అట్లాంటి పరిస్థితుల నుంచి నేను రకరకాలుగా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఈరోజు ఒక సినిమాకి హీరోగా ప్రమోట్ అవుతున్నాను.
ఓకే. అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు హీరోగా యాక్ట్ చేశారంటే ఇది చిన్న విషయం కాదు, మామూలు విషయం కాదు ఒక సినిమాకి హీరో అవ్వడం అనేది. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఎలా ఉంది అండ్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇదైతే బాగా చెప్పుకోవాల్సిన విషయం అండి. సో ఏంటంటే ఎవ ఇంట గెలిచి రచ్చ ఉంటారు ఏదైనా first.
Yes, exactly.
మన ఇంట్లో ఎవరైతే ఫస్ట్ గౌరవం పొందుతామో బయట వాళ్ళు గౌరవం పొందుతారు. సో ఈ విషయంలో నేను చాలా అదృష్టవంతుని.
Okay.
So మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిది కూడా మంచి సపోర్ట్ ఉంది నాకు.
Okay.
So ఇవాళ ఉండబట్టే నేను ఈ విధంగా ముందుకెళ్ళగలుగుతున్నాను.
Okay.
So special thanks my family అందరికి కూడా పేరు పేరున.
Okay.
వాళ్ళేంది నేను లేను అంటే పేరు పేరున అంటే అందరు నా ఫ్యామిలీ టోటల్ మెంబర్స్ వస్తారు దీంట్లో.
Okay. Okay.
యాక్చువల్గా ఈ టైంకి మా ఫాదర్ గారు ఉంటే చాలా ఆనందపడి ఉండేవారు. So recently one and half year అవుతుంది తను చనిపోయారు. సో ఆ ఒక అప్సెట్ తప్ప నాకు మిగతా అంతా హ్యాపీగానే ఉంది.
సో పైనుంచి మీ నాన్నగారు కూడా చూస్తూ ఉంటారండి, ఎందుకంటే మీరు చాలా ప్రయోజకులు అయ్యారని. అండ్ మా ఆడియన్స్ సపోర్ట్ అండ్ మా ఛానల్ సపోర్ట్ కూడా మీకు ఫుల్గా ఉంటుంది. సో ఈ ఫిల్మ్ యొక్క డైరెక్టర్ గారి గురించి మరియు ప్రొడ్యూసర్ గారి గురించి మీ మాటలో తెలుసుకుందాం, చెప్పండి.
తప్పకుండా అండి. సో నాకు నచ్చిన డైరెక్టర్ ఎన్ఎన్ రాజు గారు అండి, మరియు ఎంఎన్ ఎంఎన్ నాగేశ్వరరావు గారు ప్రొడ్యూసరు. సో వీళ్ళిద్దరి సపోర్ట్ నాకు చాలా బాగుందని అనుకుంటున్నాను. సో ముఖ్యంగా చెప్పాలంటే మా రాజుగారి గురించి ఒక సినిమా ఆడిషన్ ద్వారా నాకు పరిచయం అయ్యారు.
ఓకే.
ఫస్టు అక్కడ తను రైటర్గా, ఒక కో డైరెక్టర్గా నాకు పరిచయమయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ సినిమాకున్న ఒక డైరెక్టర్ అడిగారు, రాజుగారు తను మరి ఒక క్యారెక్టర్ ఉంది, ఆ క్యారెక్టర్ తను పని పనికొస్తాడా అని.
హ్మ్.
సో నిర్మోహమాటంగా ఆయన ఒకటే చెప్పారు, ఈ క్యారెక్టర్ అయితే తను పనికి రాడు. సో అట్లాంటి ఉద్దేశం ఉన్న ఒక వ్యక్తి నా డెడికేషన్ చూసి, నా ఇంటెన్షన్ చూసి, అంటే నా యాక్టింగ్ స్కిల్స్ చూసి, సో ఆయన ధోరణి మార్చుకున్నారు.
ఓకే. హ్మ్.
సో అలాంటి అలాంటి వ్యక్తే ఈరోజు నన్ను ఈ ఒక సినిమాకు హీరోగా పెట్టి తను డైరెక్షన్ చేస్తున్నారు.
ఓకే. చాలా గుడ్ వర్క్ అంటే మీరు ఒక హార్డ్ వర్కర్ అని చెప్పొచ్చు ఈ విషయంలో. అయితే మళ్ళీ ఎన్ఎన్ రాజు గారు మరియు ఎంఎన్ నాగేశ్వరరావు గారితో మళ్ళీ కలిసి యాక్ట్ చేసే అవకాశం వస్తే చేస్తారా?
తప్పకుండా అండి, నాకు బాగా నచ్చిన ఈ ఇద్దరు వ్యక్తులు నాకు. సో ఎప్పుడు అవకాశాలు ఇచ్చినా, వాళ్ళతో ట్రావెల్స్ ఎప్పుడు చేయాల్సి వచ్చినా నేను ఖచ్చితంగా ఈ ఛానల్ ద్వారా చెప్తున్నాను, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో ఎప్పుడు నేను ట్రావెల్ అవుతూ ఉంటాను.
ఓకే. ఓకే. సో ఇప్పుడు మీకు కావాల్సిన వ్యక్తి అండ్ మీ వెల్ విషర్, మీకు దగ్గర వ్యక్తి కెంబా జయప్రకాష్ గారు.
ఓ
సో ఆయనకి కాల్ చేసి మీ గురించి ఏమనుకుంటున్నారో ఆయన మాటలో తెలుసుకుందామండి.
షూర్.
ఓకే.
జాగ్రత్త, లాటరీ గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించండి, ఇలా వేగంగా డబ్బు సంపాదించడం గురించి. సో.
హలో, నమస్తే సార్, కెంబా జయప్రకాష్ గారండి.
హలో హలో అవునండి.
హాయ్ సార్, మేము ఎస్ టెన్ న్యూస్ ఛానల్ నుండి కాల్ చేస్తున్నాం.
ఆ, చెప్పండి.
మీ సార్ జాంబీ మూవీ బాగా వైరల్ అవుతుంది, బయట హల్చల్ చేస్తున్నారు మూవీతో.
ఉమ్.
అయితే ఇప్పుడు అందులో నటించిన హీరో మహేష్ కుడుకుంట్ల గారు మీకు తెలిసే ఉండొచ్చు.
ఆ, అవునండి.
ఓకే సార్, అయితే ఆయన గురించి మీ మాటల్లో ఏమనుకుంటున్నారో ఒకసారి చెప్పచ్చా?
ఆయనకి యాక్టింగ్ స్కిల్స్ బాగున్నాయి.
ఓకే.
ఆ, యూట్యూబ్లో వీటిలో చ- చాలా చూశాను మూవీస్ కూడా.
Okay sir.
ఆ, ఇప్పుడు మూవీస్లో కూడా మంచి యాక్టింగ్ స్కిల్స్ బాగా చేస్తున్నారు.
Okay.
ఇప్పుడు రీసెంట్గా ఒక ఈ ఇయర్లో ఒక ఫైవ్ are six movies ఏమో రిలీజ్ దగ్గరలో ఉన్నాయి.
ఓకే. అయితే
ఆల్మోస్ట్ అన్ని ఓరియంటెడ్. చెప్పండి.
అయితే ఆయన on the camera on the camera and off the camera ఒకేలా ఉంటారా సార్? ఒకేలా బిహేవ్ చేస్తారా?
ఆ, ఒకేలా అంటారండి.
Okay sir, okay sir, thank you so much అండి, మంచి మాటలు చెప్పారు ఆయన గురించి. Thank you అండి.
Thank you అండి. మీ ఛానల్ తరఫున ఆయన విషెస్ తెలియజేయండి.
Okay sir, compulsory sir, sure sir, thank you.
okay. Right.
Okay sir, మీ గురించి చాలా మంచి ఒపీనియన్ అయితే ఉంది సార్కి. సార్ జాంబీ మూవీ యొక్క కాన్సెప్ట్ ఏంటి సార్?
సార్ జాంబీ అంటే ఒక డిఫరెంట్ హర్రర్ బ్యాక్డ్రాప్ స్టోరీ అండి ఇది.
ఓకే.
ఒక అనుకోని పరిస్థితిలో ఒక వ్యక్తికి వైరస్ అనేది అంటితే తన ప్రభావం ఎలా ఉంటుంది, తను చేసే చేష్టలు ఏంటి, అసలు దీంట్లో ఉన్న ట్విస్టులు ఏంటి అనేది సినిమా.
సో చూ- చూసారు కదా సార్ మాటలో. సో ఇది ఒక హారర్ ఫిల్మ్. సో కంపల్సరీ మీరైతే వ్యూవర్స్ అందరూ చూడాలి, ఆడియన్స్ అందరూ సార్ని సపోర్ట్ చేయాలి. సినిమా ఇండస్ట్రీలో హీరోగా యాక్ట్ చేయడం అనేది ఒక ఆర్టిస్ట్గా ఉన్నారు, ఇప్పుడు మీరు ఒక హీరో అయ్యారు. సో ఇది మీకు ప్యాషనా లేకపోతే ఒక ఫైనాన్షియలా?
ఓకే అండి. సో ఫస్ట్ ప్యాషన్ ఉంటేనే మనం ఎదగలుగుతాం.
ఎస్.
ఎదిగిన తర్వాత ఆటోమేటిక్గా ఫైనాన్షియల్ అనేది సెట్ అవుతుంది.
ఓకే.
సో ప్రతి ఒక్కరికి రెండు కావాల్సినవి కాబట్టి నాకు రెండు కావాలనుకుంటాను.
ఓకే, సో చూసారు కదా. అయితే మీరు ఇప్పుడు మా ఆడియన్స్కి ఈ మూవీ తరపు నుంచి మీరు ఏమో చెప్పాలనుకుంటున్నారు, ఒకసారి మీ మాటలో చెప్పండి.
సో మీ ఛానల్ ద్వారా అందరినీ నేను ఒకటే కోరుకుంటున్నానండి, మా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆదరించండి, అభిమానించండి, I mean కలెక్షన్ల వర్షం కురిపించండి.
ఓకే.
సో మా సినిమాని చిన్న సినిమాని తీసి పెట్టకుండా ఆ సినిమాని కూడా నిలబెట్టాలి అని కోరుకుంటున్నాను. అందరూ చూడండి.